నమస్తే, welcome to it's U T V. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, కాలభైరవ ఉపాసకులు వాడల కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆషాఢ మాసం స్టార్ట్ కాబోతుంది, గురు పౌర్ణమి కూడా స్టార్ట్ కాబోతుంది. అసలు జూలై మాసంలో ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం దుర్గాదేవ్యై నమో నమః. హరి ఓం. ఓం అతిక్రూర మహాకాయ కల్పాంతర దహనోపమ శ్రీ అష్టకాల భైరవ దేవతాభ్యో నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ భగవద్బంధులకి, సనాతన ధర్మ సంరక్షకులకి, వీక్షకులకి అందరికీ కూడా మా ఛానల్ నుంచి ఆషాఢమాస బోనాల శుభాకాంక్షలు, గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మిథున రాశిలో రవి గురు సంచార స్థితి, కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి, సింహరాశిలో కేతువు మరియు కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి.
జూలై మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే వాళ్ళు ఎటువంటి పూజలు చేస్తే ఫలితం ఉంటుంది?
కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి రావడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతకులే. రాశాధిపతి చంద్ర భగవానుడు. వీరికి రాశిలోనే చంద్రుడు రాశాధిపతి అవడం వలన, రాశిలోనే బుధుడు సంచారం చేయడం వలన వీరికి ఎలా ఉంటుంది అంటే, అంతా నాకు తెలుసు, నేను చాలా తెలివైన వాడిని, చాలా బుద్ధివంతుడిని, చాలా జ్ఞానవంతుడిని చెప్పి వీళ్ళకి వీళ్ళు లో లోపల అనుకుంటూ ఉంటారు. కానీ నువ్వు సత్ప్రవర్తన ఉందా లేదా, నువ్వు ఎందులో విజయం సాధించావు, ఎందులో ఏం పోగొట్టుకున్నావు అనేటువంటిది ఎవరు చెప్పాలి అంటే నేచర్ చెప్పాలి, మన గురువులు చెప్పాలి, సహ ఉద్యోగస్తులు చెప్పాలి. మీకు రెండవ స్థానంలో కుజుడు కేతు సంచారం చేయడం వలన, ఈ కుజదోష ప్రభావం కారణం వలన ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, ఏం చెప్పావులేండి నాకు తెలియదా అని అంటూ ఉంటారు. దయచేసి అలాంటి ఎదుటి వ్యక్తి యొక్క మాటల్ని మీరు ఇమీడియట్లీ యాక్షన్ టు యాక్షన్ అన్నట్టుగా తిరిగి రివర్స్ చేయొద్దు. అలాగా అండి, అట్లే అండి అని ఒక్క నిమిషం ఓపిక చేసుకుంటే పెద్ద పెద్ద విపత్తులను తప్పించుకునే పరిస్థితి అవుతుంది. మనకు నేచర్లో ఉన్న ఉండబడిన ప్రకృతిలో ఉన్న పెద్ద గొప్పతనం ఏమిటయ్యా అంటే, భగవంతుడు నేరుగా ఎక్కడ రాడు. తల్లి రూపంలోనో, తండ్రి రూపంలోనో, ఒక గురువు రూపంలోనో, మిత్రుడు రూపంలోనో బాబా ఏదో జరగవచ్చునేమో, కొంచెం జాగ్రత్తగా ఉండరా అబ్బాయి అని చెప్తూ ఉంటారు. ఆ నువ్వు నాకు చెప్పేవి ఏంటి అనుకుంటావు అనుకోండి, అది చెప్పేది కూడా మానేసి పూర్తి సమస్య అంతా పీకల మీదకి వచ్చి మునిగి మునిగిపోయిన తర్వాత అయ్యో నల్లటి చీమ పైన బండరాయి పెడితే అలా విలవిలలాడుతుంటుందో అలా పరిస్థితి కర్కాటక రాశి వారు చే చేతులారా తెచ్చుకుంటారు. కారణం ఏమిటనగా కుజుడు రెండో స్థానంలో కుజదోషం ఉండడం, అక్కడ కేతు ఉండడం, అజ్ఞానం అనేది పనికిరాదు. జ్ఞానంగా ఉండండి. ఎదుటి వ్యక్తులు ఏం చెప్తే దాన్ని పాజిటివ్గా తీసుకోండి, అద్భుతమైన విజయం వారి సొంతం అవుతుంది. సప్తమంలో రాహు, ప్రేమికుల మధ్య నమ్మకం, సయోధ్య, స్నేహపూర్వకమైన వాతావరణం తప్పకుండా ఉండి తీరాలి. అదే కాకుండా కూడా ఆ అష్టమంలో ఉండబడినటువంటి రాహు అంటే చేతులారా ఎక్కువగా ఆలోచన చేసి నిద్రలేని రాత్రులు గడుపుకొని అనారోగ్యము, అనేక రకాల ఈత సమస్యలు, రోగ సమస్యలు మిమ్మల్ని వెంటాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగనే భాగ్యస్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వల్ల భార్య చేత భర్త, భర్త చేత భార్య ప్రేమానురాగాలుగా ఉండే ప్రయత్నం చేయండి. తప్పులు అనేది ప్రతి కుటుంబంలో జరుగుతుంటాయి. మన చేతికున్న ఐదు వేలు ఏది చక్కగా ఉండదు. కనుక ఇది ఇలాగనే ఉండాలి, అది అలాగనే ఉండాలని వాదించుకునే దానికన్నా జరిగిన దానికి కూడా జరిగించి వదిలిపెట్టండి. దానిని చెప్పే విధానంలో మీకు అనుకూలంగా మార్చుకోగలిగితే గృహమే కదా స్వర్గసీమ అనే పరిస్థితి ఉంటుంది. లేకపోతే మాటకు మాట ఎదిరించుకున్నారనుకోండి, గృహమే కదా నరకసీమ అయ్యే పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. దీనివల్ల పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు, అలాగా వివా వివాదాలకు మీరే కేంద్ర బిందువు అయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. వ్యయంలో రవి గురు సంచార స్థితి ఉండడం వలన దూరావాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. అష్టమి తిథి ఎందున, పూర్ణిమ తిథి ఎందున డబ్బులు ఇచ్చి పుచ్చుకోవడం కానీ, రిజిస్ట్రేషన్లు కానీ, కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. ఇలాంటి కాల సమయంలో అమ్మవారికి పూజ చేసేటువంటి కాల సమయంలో తెలుపు వస్త్రం అమ్మవారికి అలంకారం చేయడము, కూష్మాండ దీపాన్ని పెట్టడము, నారికేల దీపాన్ని పెట్టడము యోగదాయకము. గురువులకు శ్వేతం తెల్ల మల్లెపూలతో అర్చన చేయడము, వాళ్ళకు తెలుపు పట్టు వస్త్రాలను సమర్ప సమర్పించజేయడము, వారి చేత మీరు విభూతిని బొట్టును పెట్టించుకోగలిగినట్లయితే ఐశ్వర్యం, ఆనందం, అదృష్టం కర్కాటక రాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. మనకు ఆషాఢ మాసం అనగానే విశేషంగా మనకు బోనాలు పండగలు జరగడం, గురు పూర్ణిమ కార్యక్రమాలన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయి. కనుక ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం.
మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి గురువారము హస్తా నక్షత్రము మరియు చిత్తా నక్షత్ర సందర్భంగా మరియు పదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆషాఢమాస పూర్ణిమ పూర్వాషాఢ నక్షత్రము. ఈ సంవత్సరము శ్రీ విశ్వావసునామ సంవత్సరము మరియు గురువారం రోజు రావడము చాలా విశేషంగా భావించగలగాలి. కనుక వీలైనంత వరకు పంచభూతాలకు కృతజ్ఞత, సూర్య నమస్కారము, తల్లిదండ్రులకు నమస్కారము, గురువులకు పాదపూజ, ప్రదక్షిణ, వారికి ఇష్టమైనటువంటి సత్కార్యక్రమాలు చేసి వారికి మంచి పేరు తీసుకొచ్చేటువంటి నా శిష్యుడు ఉన్నతంగా ఎదిగాడు అనేటువంటి సత్కార్యక్రమాల్లో పాల్గొనడం, వీలైతే దగ్గర ఉంటే కలి కలిసి శక్తి కలిగితే పట్టు వస్త్రాలు లేకపోతే పండో ఫలమో పత్రమో ఇచ్చి వారితో ఒక పది నిమిషాలు వారి యోగక్షేమాలు ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఆ గురుగారి యొక్క ఆశీస్సులు కలిగి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కలిగి మనం ఉన్నతంగా ఎదగడానికి గతంలో మనం ఏమైనా తప్పులు చేసి ఉంటే నాయన అలా కాదు ఇలా చేయని చెప్పి వారిచ్చే సలహాలు సూచనలు మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పి గమనించగలగాలి. అలాగనే మనకు ఆషాఢమాసం అనగానే తెలంగాణ రాష్ట్రము అంతనూ కూడా బోనాల కార్యక్రమం చేస్తూ ఉంటాం. అమ్మను స్మరిద్దాం, అమ్మవారి యొక్క సేవలో పాల్గొందాం, అమ్మవారికి యథాశక్తిగా దీపం పెడదాం, గుమ్మడికాయను అమ్మవారికి ప్రసాదంగా ఏర్పాటు చేసుకుందాం. ఆ యొక్క సంపూర్ణమైన గ్రామ దేవతల యొక్క కృప కటాక్షణ వీక్షణ పొంది సకల నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోయి అద్భుతమైన ఐశ్వర్యాన్ని కలగాలని అమ్మవారిని కోరుకుందాం. ఈ విధంగాను ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనకు భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం అన్నట్లుగా తల్లిదండ్రులకు కానీ గురువులకు కానీ భగవంతుడు కానీ సమర్పించడం వలన సకలమైనటువంటి దోషాలు, గ్రహ దోషాలు, నరదృష్టి, ఈతి బాధలు తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్ర బిందువులు అవుతామని చెప్పి గమనించాలి. కనుక ఆషాఢమాసంలో అందరము కూడా తల్లిదండ్రులకు, గురువులకు, గ్రామదేవతల యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఆశీర్వచనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. హరి ఓం. ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటిక, కూష్మాండేతి చతుర్థం, పంచమం స్కందమాతేషు, షష్టమం కాత్యాయని చ, సప్తమం కాళరాత్రి, అష్టమం మహాగౌరి, నవమం సిద్ధిరాత్రి, శ్రీ రాజరాజేశ్వరీ దేవత, సకల దేవత అనుగ్రహ ఆశీర్వచనం అనుగ్రహ అఖండ గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి మధ్యే పంచభూత దేవత గ్రామ దేవత ఆశీర్వచన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం గ్రామదేవతార్పణమస్తు. హరి ఓం.